Back to back కుర్ర హీరోలకి పోటీ ఇస్తూ దూసుకుపోతున్నారు నటసింహం నందమూరి బాలకృష్ణ. ఇటీవల అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన భగవంత్ కేసరి సినిమాతో సూపర్ హిట్ అందుకున్నారు బాలయ్య. ఇప్పుడు అదే జోరుతో వరుసగా సినిమాలను లైనప్ చేస్తున్నారు. త్వరలోనే బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న N B K one nought nine movie shooting లో పాల్గొంటున్నారు. ఇదిలా ఉంటే బాలయ్య వారసుడి కోసం అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. బాలయ్య వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడు అంటూ సోషల్ మీడియాలో అభిమానులు పెద్ద ఎత్తున చర్చించుకుంటున్నారు. గతంలో మోక్షజ్ఞ ఎంట్రీపై రకరకాల ఊహాగానాలు వినిపించాయి. సీనియర్ దర్శకుడు తేజ దర్శకత్వంలో మోక్షజ్ఞ హీరోగా పరిచయం అవుతాడు అంటూ ఇప్పటికే వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు దర్శకుడు బోయపాటి దర్శకత్వంలో మోక్షజ్ఞ ఎంట్రీ ఉండే ఛాన్స్ ఉంటుందని కూడా కొందరు నందమూరి అభిమానులు ప్రచారం చేస్తున్నారు. ఇటీవలే భగవంత్ కేసరి సినిమా షూటింగ్ సాయంలో మోక్షజ్ఞ లుక్స్ కూడా బాగా వైరల్ అయ్యాయి. గతంలో బొద్దుగా ఉన్న మోక్షజ్ఞ ఇప్పుడు హీరోలుగా మారిపోయాడు. తాజాగా మరోసారి అతని లుక్స్ సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. మోక్షజ్ఞ లేటెస్ట్ పిక్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాంతో మోక్షజ్ఞ ఎంట్రీపై గుసగుసలు మొదలయ్యాయి. అయితే ఈసారి కొత్త దర్శకుడి పేరు తెరపైకొచ్చింది. తనకు భగవంత్ కేసరి లాంటి సూపర్ హిట్ సినిమాను అందించిన అనిల్ రావిపూడికే మోక్షజ్ఞ బాధ్యతలు అప్పజెప్పనున్నారట బాలయ్య. మోక్షజ్ఞ కోసం ఓ అందమైన ప్రేమ కథను తన స్టైల్లో తీసుకురావాలని బాలయ్య సూచించినట్టు తెలుస్తోంది. అందుకు తగ్గట్లుగా అనిల్ కూడా కథను రాస్తున్నారంటూ ఫిలిం సర్కిల్స్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఒక యంగ్ హీరోయిన్తో కూడా సంప్రదింపులు జరుపుతున్నారంటూ టాక్ వినిపిస్తోంది. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది.